అవునలప్ప, నాను కూడా రేపో మాపో ఏ స్కూల్ పుస్తకంలోట ఒక చాప్టర్లోని నా జీవిత చరిత్ర చెప్పుకుంటారే. ఓసేసి అదేటి అలా తిట్టేతాను, నువ్వేటి వాడబడిసినవే నీ జీవిత చరిత్ర చెప్పుకోవడానికి అనేసుకుంటాను కదా. tamanna bhatia జీవిత చరిత్ర సెవెంత్ క్లాస్ పుస్తకంలో టెట్టడం పెద్ద వివాదాస్పదం అయిపోయిందర్రా. బెంగళూరులోట ఒక ప్రముఖ స్కూల్లోని సెవెంత్ క్లాస్లోట మరి ఏ సబ్జెక్టో నాకు అంతగా గుర్తు రాలేదు కానీ సెవెంత్ చాప్టర్లోని ఈ సిక్కుల వ్యక్తుల గురించి చెప్పినప్పుడు tamanna bhatia గురించి, మళ్ళీ లేటు మా అమ్మ బాలీవుడ్ యాక్టర్ రణ్వీర్ సింగ్ గురించి కూడా కూసింత రాశానరట. అయితే tamanna ఇవతల బాలీవుడ్లోను టాలీవుడ్లోను ఇంకా చాలా వుడ్డుల్లోనే హీరోయిన్గా చేసింది. మళ్ళీ లేటు మా అమ్మ ఇది ఐటెం గర్ల్గా కూడా చేసింది కదా. అయితే tamanna bhatia జీవిత చరిత్ర ఇలా చాప్టర్లో టెట్టడం మీకెలా కనిపించిందో కూసింత కామెంట్లో ఎట్టియండి.